యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియచేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనం నుంచి సంఖ్యాకాండము 7వ అధ్యాయము 89వ వచనం వరకు. 6వ అధ్యాయం 22 నుంచి ప్రాముఖ్యంగా ఆశీర్వాదము ఎలా ఇవ్వాలో దేవుడు చెప్తా ఉంటున్నాడు. ఏ ఆశీర్వాదానికైనా దేవుడే కారకుడు. మానవుడు ఇంకో వ్యక్తిని ఆశీర్వదించవచ్చు, ఆశీర్వాదం నిలబడుతుంది అనే మాట కూడా మనము సామెతల్లో చూడొచ్చు. కనుక ఈ ఆశీర్వాదం నిలబడ్డానికి దేవుడే కారకుడు. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని ఆశీర్వదించిన ఆ ఆశీర్వాదం జరగడానికి దేవుడే దాని వెనకాల ఉండాలి. నిజమైన ఆశీర్వాదకర్త దేవుడు మాత్రమే. కనుక దేవుడే ఆశీర్వాదం ఇచ్చేవాడు కనుక ఇప్పుడు ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు దేవునికి నచ్చేటట్టు ఇవ్వడం చాలా ప్రాముఖ్యం. ఏదో వాళ్ళకి నచ్చినట్టు, వాళ్ళ మనస్సు చెప్పినట్టు, లేక వాళ్ళకి వాళ్ళ భావోద్రేకాలు ఎట్లా నడిపిస్తే అట్లా, అలాంటి ఆశీర్వాదం ఇవ్వడానికి వీలు లేదు. కనుక దేవుడు మోషేకి చెప్తున్నాడు, మోషే అహరోను తన పిల్లలకి చెప్తున్నాడు ఇలా ఆశీర్వదించాలి అని. కనుక ఆశీర్వాదం అనేది దేవుడికి నచ్చినట్టు. కనుక దేవుడు చెప్తున్న ఆశీర్వాదం, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఎప్పుడైతే ఇశ్రాయేలీయులకి ఇస్తారో అదేం చూపిస్తుందంటే దేవుని మనస్సు ఆ ఆశీర్వాదం ఇవ్వాలని తహతహలాడుతుంది. దేవుని హృదయం ఆశీర్వాదాన్ని ఇష్టపడుతుంది. కనుక దేవుడు దాన్ని చేస్తాడు. ఈ ఆశీర్వాదము ఫలము తీసుకొని వస్తే తప్ప మనకి నచ్చిన ఆశీర్వాదం, మనకిష్టమైన ఆశీర్వాదం, మనకు అనిపించే ఆశీర్వాదము అనేక సార్లు మనకి విష్ఫుల్ థింకింగ్ అంటే ఒక విషయం జరిగితే మంచిది అని లోపల విపరీతమైన కోరిక ఉన్నప్పుడు దేవుడు కూడా దీన్ని చేస్తాడు, దేవుడు దీన్నే మనకి ఆశీర్వాదంగా ఇస్తాడు మనం ఊహించుకుంటాం. ఇలా ఊహలతో ఆశీర్వాదాన్ని జోడించట్లేదు. ఆశీర్వాదము ఖచ్చితంగా దేవుడే ఇవ్వాలి. దేవునికి నచ్చిన ఆశీర్వాదమే ఆయన ఇస్తాడు. ఒక మనిషి ఏదో ఆశీర్వాదంగా పలుకుతాడు కాబట్టి దేవుడు దానికి కట్టబడాల్సిన అవసరం లేదు. దేవుడు దానికి కట్టుబడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన ఆశీర్వదించేటప్పుడు ఆయన స్వభావానికి విరోధంగా ఎన్నడూ వెళ్ళడు. దేవుడు తన స్వభావము ఎన్నడూ మారదు. మానవుడు తన యొక్క భావములు బట్టి మారుతూ ఉంటాడు. మానవుడు తన ఉద్రేకాలు బట్టి మారుతూ ఉంటాడు. కానీ బైబిల్ దేవుడు మాత్రము దేవుడు తన స్వభావమును ఆధారం చేసుకుని ఉంటాడు. కనుక దేవుని పేరట ఏమి చేసినా ఆయన స్వభావములకు అనుకూలంగా ఉంటే దేవుడు దాంట్లో జోక్యం చేసుకుంటాడు. ఒకవేళ అది తన స్వభావానికి విరోధంగా ఉంటే దేవుడు దాంట్లో ఏమాత్రము జోక్యం చేసుకోడు. కనుకనే అహరోను తన పిల్లలు ఆశీర్వదించేటప్పుడు వాళ్ళు దేవుని స్వభావానికి అనుకూలంగా, దేవుని మనస్సుకి అనుకూలంగా, దేవుని ఇష్టానికి అనుకూలంగా, దేవుని ప్రణాళికకి అనుకూలంగా ఆశీర్వదించవలసిన వారై ఉంటున్నారు. 24వ వచనంలో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆయన మిమ్మల్ని కాపాడునుగాక అని చెప్తున్నారు. దేవుని దీవెన అని అంటే ఏంటి? ఆ కింద చదువుతా వచ్చినట్లయితే దేవునికి దగ్గరగా బ్రతకడం, దేవునికి సమీపంగా రావడం, దేవునికి ఎప్పుడైతే అనుకూలంగా బ్రతుకుతారో, ఇంకో మాటలో దేవునితో బాగుంటారో, దేవుడు వాళ్ళ హృదయాల్లో సంతోషిస్తాడు. అంతకంటే మించిన ఆశీర్వాదం ఏముంది? ఈ ఆశీర్వాదం యొక్క మూల అర్థం కొత్త నిబంధనకు వచ్చినట్లయితే పేతురు చెప్తా ఉంటున్న మాట, మనము శరీర క్రియల నుంచి విడుదల పొందడం, మన స్వభావము మారడం, మనము నిదానంగా ఆయన వలె మారడం, ఇది నిజమైన ఆశీర్వాదం. నిజమైన ఆశీర్వాదము మనము ఆయనలాగా మారడము, ఆయనకి అనుకూలంగా ఉండడం, ఆయనకి సమీపంగా ఉండడం, ఇదే ఆశీర్వాదము తప్ప దీన్ని దాటి మించిన ఆశీర్వాదం ఏమి లేదు. లోకం ఇచ్చే ఆశీర్వాదము దేవునిచ్చే ఆశీర్వాదానికి ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంది. లోకం ఇస్తున్న ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వచ్చు, దేవుడు ఇస్తున్న ఆశీర్వాదాలు లోకం కూడా ఇవ్వచ్చు. కానీ దేవుడు ఇచ్చినట్టు లోకం ఇవ్వలేదు. ఎందుకనంటే లోకం ఇచ్చే ఏ ఆశీర్వాదమైనా తాత్కాలికమైనదే, కానీ దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు అవి నిరంతరము కూడా ఉండగలవు. కనుక ఈ ఆశీర్వాదం గురించి మాట్లాడుతూ అంటున్నాడు, దేవుడు మిమ్మల్ని కాపాడును గాక. ఎన్ని రకాల కాపుదల! వాళ్ళు అప్పుడు ఎడారిలో ప్రయాణం చేస్తున్నారు గనుక మృగాల నుంచి కాపుదల, ఎండ దెబ్బ నుంచి కాపుదల, వెన్నెల దెబ్బ నుంచి కాపుదల. కీర్తన 91లో ఎన్ని కాపుదల గురించి రాస్తాడో, శత్రువుల నుంచి కాపుదల, చుట్టుపక్కల దేశాల నుంచి కాపుదల, అన్ని పరిస్థితుల్లో దేవుడు వాళ్ళని అద్భుతంగా కాపాడి నడిపిస్తూ ఉంటున్నాడు. ఆ కాపుదల ప్రభువు దగ్గర నుంచి వస్తూ ఉంది. ప్రభువే కాపాడకపోతే ఇంకా ఎంత కాపాడుకున్న వ్యర్థమే. ఇది ఆశీర్వాదం యొక్క మూలం. యేసు ప్రభువారు ఆయన నేర్పించిన ప్రార్థనలో శత్రువు దగ్గర నుంచి కాపుదల, శోధన దగ్గర నుంచి కాపుదల గురించి మాట్లాడుతున్నాడు. అంటే నిజమైన కాపుదల, నిజమైన ఆశీర్వాదము మన యొక్క స్వభావం యొక్క మార్పు. ఆ తర్వాత 25వ వచనంలో ఆయన ముఖకాంతి మీపై ఉదయించునుగాక, ఆయన మీపై దయ చూపించునుగాక అనే మాటను చూడొచ్చు. ఆయన ముఖకాంతి ఉదయించడము అని అంటే దేవుడు మనతో ఎంతో చల్లగా, ఎంతో ఆనందముతో మనపై తన దృష్టిని పెట్టడం, దేవుడు మనలో సంతోషించడం, దేవుడు మనతో బాగుండడం, దాన్ని మించిన ఆశీర్వాదం ఇంకోటి లేదు. దేవుడు మనతో బాగుంటే ఇక పంచభూతములు, విశ్వమంతా మనకి అనుకూలంగానే ఉంటుంది. దేవుడు మనతో బాగుంటే ఆయన అనుకున్నట్టే అన్నీ సజావుగా సవ్యంగా నడుస్తాయి. దానిలో కొన్నిసార్లు శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, కొన్నిసార్లు హింసలు కూడా రావచ్చు. అయితే దేవుడు మనకి తోడుగా ఉంటే చాలు, ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాటిలన్నిట్లో మనం ఆశీర్వాదాన్ని అనుభవించగలం. ఆశీర్వాదం అంటే ఒక పదార్థం దొరకడము, ఒక అంతస్తు ఎదగడము, మనస్థితి ఒకలాగా ఉండడం కాదు. కానీ ఆశీర్వాదం అంటే దేవునికి దగ్గరగా ఉండడం. అందుకనే ఆయన ముఖకాంతి మీపై ఉదయించునుగాక అని అంటున్నాడు. ఎంత చక్కటి ఆశీర్వాదం ఇది. దేవుడు మనసారా, ఇంకో మాటలో దేవుడే ప్రజలని ఆశీర్వదిస్తే ఆయన ఈ ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఇది దేవుడు తన మనసారా ఇచ్చే ఆశీర్వాదంగా మనము చూడొచ్చు. ఆయన ముఖకాంతి వారిపై ఉదయింపచేసి వారికి కృపని, దయని అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. కనుక దేవుని కృప అన్ని విషయాల్లో మనకి దొరకదు. దేవుని కృప ఆయనకి నచ్చిన విషయాల్లోనే. పాపం చేయడానికి దేవుణ్ణి మనం కృప అడగలేం. అక్రమం చేయడానికి, దేవునికి విరోధంగా వెళ్ళడానికి దేవుని కృపని మనం అడగలేం. దేవుడు ఆయన తనకి విరోధంగా తాను వెళ్ళడు. కనుక దేవుని కృప ఏనాటికైనా అది దేవునికి దగ్గరగా ఉంటున్నప్పుడే పనిచేస్తుంది. ఇక్కడ దేవుని యొక్క ముఖకాంతి అనే మాట ఉపయోగిస్తున్నాడు. దేవుని యొక్క ముఖకాంతి అని అంటే దేవుడు వీళ్ళల్లో ఆనందిస్తున్నాడు, వీళ్ళు దేవునికి దగ్గరగా ఉంటున్నారు, వీళ్ళు దేవుణ్ణి సంతోషపెట్టే తాపత్రయంలో ఉన్నారు. ఇవన్నీ కలిసినప్పుడు దేవుని కృపని సమృద్ధిగా అనుభవించగలరు. దేవుని కృప దొరికితే ఏమవుతుంది అని అంటే రెండు విషయాలు. మనం దేనికి అర్హులమో అంతకంటే మనకు ఎక్కువ దొరుకుతుంది. దేవుని కృప అని అంటేనే అనర్హుల పక్షంగా ఆయన చూపించు దయ. కనుక మనకి దొరకాల్సింది, మనం ఎంతకి అర్హులమో అంతకంటే ఎక్కువ దొరుకుతుంది దేవుని కృపలో. రెండవది, దేవుని కృపలో మనం ఎంత భౌతికంగా చేయగలమో అంతకంటే దాటి మనం ఎక్కువ చేయగలం. అంటే మనం మన వ్యక్తిత్వాన్ని, మన యొక్క సామర్థ్యాన్ని దాటిపోవడమే దేవుని యొక్క కృప. ఈ కృప ఆయనకు సమీపంగా ఉంటేనే దొరుకుతుంది. 26వ వచనంలో ఆయన ముఖకాంతి మీపై ఉదయించునుగాక అని అంటున్నాడు. అంటే దేవుడు నిదానంగా వాళ్ళల్లో వాళ్ళ ఉదయించడం అంటే ఆయన పెరగడము, ఆయన ఆనందంలో వీళ్ళతో ఆయన పెరుగుతూ ఉంటున్నప్పుడు అప్పుడు వాళ్ళ జీవితంలో నిజమైన దేవుడు అనుగ్రహించు సమాధానమును మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇది యాజకులు ఇచ్చే సమాధానం, లోకం ఇచ్చే సమాధానం కాదు, దేవుడు ఇచ్చే సమాధానం. యేసు ప్రభువారు ఇంకా స్పష్టంగా చెప్తున్నారు, నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్టు కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు. లోకం ఇచ్చేది పరిస్థితుల మీద ఆధారపడుతుంది, దేవుడు ఇచ్చేది స్వభావం మీద, ఆయనతో సంబంధం మీద ఆధారపడుతుంది. లోకం ఇచ్చేది తాత్కాలికమైంది, దేవుడు ఇచ్చేది ఆయనతో ఎంతకాలం బాగుంటామో అంతకాలం ఉండేది. లోకం ఇచ్చేది కేవలము పాపపు స్వభావానికి లేక మనస్థితికి నచ్చేది. కానీ దేవుడిచ్చే సమాధానం ఆత్మకి క్షేమము, భౌతికమైన క్షేమము, ప్రాణానికి క్షేమాన్ని సమకూర్చేది. చివరి మాట, ఈ ఆశీర్వాదం అంతా చెప్పి ఆయన అంటున్నాడు, ఇట్లు నా పేరుని వారి మీద పెట్టు అని అంటున్నాడు. దేవుని పేరు పెట్టడం అంటే ఏంటి? దేవుడు పేరు పెట్టడము అని అంటే ఆ దినముల్లో పాతకాలంలో ఒక బానిసని తీసుకొని ఇనుము వేడి చేసి తన మీద మచ్చ వేస్తే ఆ గుర్తు ఈయన ఫలానా యజమానుడికి సంబంధించిన వాడు అని గుర్తుపట్టడానికి ఉపయోగపడేది. కొత్త నిబంధన ప్రకటన గ్రంథంలో కూడా ఆయన నొసలు మీద పేరు రాస్తాడట. తన పేరు దేవుని పేరు నొసల మీద రాస్తాడు తన సేవకులకి. అంటే వీళ్ళు ప్రభుకి సంబంధించిన వారు కనుక ఆయన పేరు వీళ్ళ మీద పెట్టడం అంటే వీళ్ళు పూర్తిగా ప్రభుకు సంబంధించిన వారు, వీళ్ళు ప్రభువుకి ప్రతిష్ఠితంగా ఉండవలసిన వారు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా 7వ అధ్యాయంలో 12 మంది నాయకులు ఎవరైతే జనాభా సంఖ్య లెక్క పెడతా వచ్చారో వారందరినీ పిలిపించి వాళ్ళందరూ ఇంతింత కానుకలు ఇవ్వాలి ఆ మందసము యొక్క ఆరంభం కొరకు అని చెప్తా ఉంటున్నారు. కనుక వాళ్ళకి కేవలము హక్కులు మాత్రమే కాదు కానీ బాధ్యతలు కూడా ఇస్తా ఉంటున్నాడు. వాళ్ళకి సామాజిక బాధ్యతలు ఉంటున్నప్పుడు వాళ్ళు మందసములో వాళ్ళు ఖచ్చితంగా సమర్పించుకునే వారిగా లేక మందసంతో బాగుండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక నాయకుడు ఇశ్రాయేలీలో గోత్రాలకి నాయకులు వీళ్ళు దేవునితో బాగుండడం చాలా ప్రాముఖ్యం. దేవునితో బాగున్న తర్వాతే వీళ్ళు వీళ్ళ నాయకత్వానికి ముందుకు వెళ్ళగలరు అనే మాటని మనం చూడొచ్చు. ఆ తర్వాత వచనాల్లో వీళ్ళు ఇచ్చిన అర్పణలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ తీసుకొని 4, 5 వచనాల్లో ఎంతెంత కావాలో, ఏ ఏ గోత్రం వాళ్ళకి ఈ సామగ్రి కదపడానికి ఎంతెంత కావాలో అవన్నిటిని వాళ్ళకి సరఫరా చేస్తూ వచ్చారు. దేవుడు ఒక పని ఇచ్చినప్పుడు దానికి కావాల్సిన సామర్థ్యం కూడా ఇస్తాడు, దానికి కావాల్సిన సరఫరా కూడా ఇస్తాడు. ఖచ్చితంగా ఈ రెండు ఇస్తాడు. కనుక ఇక్కడ కూడా లేవీలకి ఆయన సామర్థ్యం ఇస్తున్నాడు, ఆయన సరఫరా ఇస్తున్నాడు. ఈ రెండు ఇచ్చి ఆయన ఈ పరిచర్య చేయమంటున్నాడు. దేవుడు ఇవ్వకుండా లేక రాకుండా ఎప్పుడు తన పని చేయమండు. ఆయన చెప్పిన ప్రతి పనిలో ఆయన ఇస్తాడు, ఆయన వస్తాడు. కనుక ఒక గొప్ప భక్తుడు చెప్తా వచ్చాడు, దేవుడు ఇవ్వని స్థలానికి దేవుని చిత్తం ఎప్పుడు తీసుకొని పోదని. చివర్లో ఈ విషయాలన్నీ జరిగిన తర్వాత అతి పరిశుద్ధ స్థలంలో కెరూబుల మధ్యలో నుండి దేవుడు మోషేతో మాట్లాడుతూ వచ్చాడు. దేవుని మాటలన్నిటికీ మోషే విధేయత చూపిస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ మాటలకి విధేయత చూపించి నడిచే కృపను అనుగ్రహిస్తున్నాడు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.